Hello friends, welcome back to our channel. మనం ప్రతిరోజు నాలుగు రోడ్ల కూడలిలో లేదా రైళ్లలో బిచ్చగాళ్లను చూస్తూ ఉంటాం. సాధారణంగా రైళ్లలోని యాచకులు పాటలు పాడుతూ భిక్షాటన చేస్తూ ఉంటారు. కొందరు చేతిలో ఏదైనా పాత్ర పట్టుకుని భిక్ష అడుగుతూ ఉంటారు. అయితే ఇది డిజిటల్ యుగం. తాజాగా కదులుతున్న రైళ్లలో ఒక బిచ్చగాడు పాటలు పాడుతూ భిక్షాటన చేస్తున్నాడు. అయితే అతడి ముందు చూపును మాత్రం మెచ్చుకుని తీరాల్సిందే. సాధారణంగా అందరూ భిక్ష వేయరు. చేంజ్ లేదనో లేక మరో కారణంతోనో వారిని తిప్పి పంపేస్తూ ఉంటారు. అందుకే అతను వినూత్నంగా ఆలోచించాడు. దాతల నుంచి చేంజ్ లేదనే సమాధానం రాకుండా తన చేతిలో QR code ఉన్న బోర్డు పట్టుకుని ధర్మం చేయాలంటూ వేడుకుంటున్నాడు. రైల్లో ఉన్న ఓ వ్యక్తి భిక్షాటన తీరును రికార్డ్ చేశాడు. ఇప్పుడు ఆ వీడియో వైరల్గా మారింది. ఆ బిచ్చగాడి దూరదృష్టికి ప్రయాణికులు ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. కొందరు నవ్వుకుంటున్నారు కూడా. ఈ వీడియో ముంబైలో చిత్రీకరించినట్లు సమాచారం. ఇదిలా ఉంటే ప్రయాణికులు బిచ్చం వేయలేదని రైల్లో పాములు వదిలారు కొందరు యాచకులు. పాములను ఆడించిన ప్రయాణికులు డబ్బులు ఇవ్వలేదన్న కోపంతో ఇలా చేశారు. దీంతో రైల్లో ఉన్న వారంతా భయంతో వణికిపోయి పరుగులు తీశారు. హౌరా నుంచి గ్వాలియర్ వెళుతున్న చంబల్ ఎక్స్ప్రెస్ శనివారం ఉత్తరప్రదేశ్లో ఉన్న సమయంలో జరిగింది ఈ ఘటన. యాచకులు వేసిన పనికి ప్రాణభయంతో కొందరు బెర్తుల పైకెక్కారు. మరికొందరు మరుగుదొడ్లలోకి వెళ్లి గడియ పెట్టుకున్నారు. దాదాపు 30 నిమిషాలకు పైగా రైల్లో భయానక వాతావరణం నెలకొంది. యూపీలోని మహోబా జిల్లా మలక్పురా గ్రామం వద్ద పాములున్న బుట్టలతో నలుగురు వ్యక్తులు రైల్లోకెక్కారని ప్రయాణికులు తెలిపారు. అనంతరం పాములను బయటకు తీసి ఆడించి ప్రయాణికుల నుంచి డబ్బులు డిమాండ్ చేశారు. కాగా కొందరు ప్రయాణికులు వారికి డబ్బులు ఇచ్చేందుకు ససేమేరా అంటూ గొడవకు దిగారు. దీంతో బుట్టల్లోని పాములను బోగీలో వదిలిపెట్టారు యాచకులు. ఘటనపై కొందరు ప్రయాణికులు మహోబా రైల్వే పోలీసులకు సమాచారాన్ని అందించారు. దీంతో అప్రమత్తమైన యాచకులు పాములను తిరిగి బంధించి స్టేషన్ రాకముందే రైలు దిగి పరారయ్యారు. అనంతరం రైలు తిరిగి గ్వాలియర్కు బయలుదేరింది. దీంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఘటన గురించి ప్రయాణికులతో మాట్లాడామని పోలీసులు తెలిపారు. ప్రయాణికులెవరికీ హాని జరగలేదని వారు వెల్లడించారు. రైల్లో అలజడికి కారణమైన వ్యక్తులను పట్టుకుంటామని పోలీసులు హామీ ఇచ్చారు. ఇదిలా ఉంటే గుంటూరు నుంచి సికింద్రాబాద్ వస్తున్న గోల్కొండ ఎక్స్ప్రెస్ రైల్లో ఇద్దరు యాచకులు గొడవపడ్డారు. మద్యం మత్తులో ఇద్దరు ఒకరిపై ఒకరు రాళ్లు, బ్లేడుతో దాడి చేసుకున్నారు. వీరి ఘర్షణ కారణంగా ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. వరంగల్ జిల్లా నెక్కొండ రైల్వే స్టేషన్లో రైలును 10 నిమిషాల పాటు నిలిపివేశారు. రైలు కదిలిన కొద్దిసేపటికే యాచకులు మళ్లీ దాడి చేసుకోవడంతో ప్రయాణికులు రైలును ఆపి ఇద్దరిని కిందకు దింపారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.